Hello dear YT family, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో నా డే రొటీన్తో పాటు కొన్ని మీకు యూజ్ అయ్యే టిప్స్ కూడా ఉన్నాయండి. వీడియో మొత్తం చూడండి, మీకు ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది. ఎప్పటిలాగే ఈరోజు కూడా నా డే అయితే గోరువెచ్చని నీళ్ళతో స్టార్ట్ చేశానండి. మీరు కూడా ఎవరైనా ఇప్పటివరకు ఇలాంటి అలవాటు లేకపోతే తప్పకుండా గోరువెచ్చని నీళ్ళు అయితే ప్రతిరోజు కూడా ఉదయం 2 గ్లాసులు తీసుకోవడం అలవాటు చేసుకోండి. అవి మనకేంటంటే మనం స్నానం చేస్తే మన బాడీ క్లీన్ అవుతుంది. ఈ గోరువెచ్చని నీళ్ళు మన లోపలికి పంపించడం వల్ల మన బాడీ లోపల కూడా క్లీన్ అవుతుంది అనమాట. చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఈ అలవాటు అయితే చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఆకులు, ఈ తీగ ఏంటంటే దీన్ని tippateega అంటారండి. మీలో కొంతమంది తెలిసే ఉంటుంది. దీన్ని అయితే ఆయుర్వేదంలో ఒక అద్భుత ఔషధంగా ఉపయోగిస్తారంటండి. దీని గురించి మా అమ్మకి వాళ్ళ నైబర్ ఒకరు చెప్పారంట. ఆవిడకి ఆయుర్వేదంలో కొన్ని కొన్ని తెలుసు అనమాట, ఆయుర్వేద వైద్య చిట్కాలన్నీ కూడా. ఇది ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా తీసుకోవచ్చంటండి. దీన్ని డైలీ ఒక 21 రోజు పాటు తీసుకున్నాను అనుకోండి, మన బాడీలో అంటే చాలా చేంజెస్ చూస్తూ ఉంటాం. మెయిన్గా ఇదేంటంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందంట, మనకి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. చిన్న చిన్నగా మనకి ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి కదండి, పిల్లలకి కాదు మనకి అందరికీ కూడా. తరచుగా ఈ జలుబు, దగ్గు రావడం, వైరల్ ఫీవర్స్ రావడం, కొంచెం వాటర్ చేంజ్ అయినా, కొంచెం వాతావరణం చేంజ్ అయినా తొందరగా సిక్ అయిపోతుంటారు కదా కొంతమంది అయితే. అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందంటండి. అందులో నేను కూడా ఒకదాన్ని, తొందరగా ఏ వచ్చినా కూడా అటాక్ అయిపోతుంటాయి అనమాట. బాగా ఇమ్యూనిటీ పవర్ తక్కువ, మరి ఎందుకంటే ఈ ఆస్తమా ఉండడం వల్ల ఏంటో మరి తెలియదు కానీ తొందరగా ఏవైనా అటాక్ అయిపోతుంటాయి. అమ్మ ఏంటంటే కొంచెం తెచ్చిందనమాట, ఎక్కువగా లేవు. ఇవి ఎండబెట్టి మనం పౌడర్లా చేసుకుని వాడుకోవచ్చు, లేదా మనకి మంచిగా ఫ్రెష్గా దొరికితే వీటి కాడ ఎక్కువగా మనకి బాగా పనిచేస్తుంది అనమాట. తిప్ప తీగ, ముదురుగా ఉండే తీగ ఎక్కువగా బాగా పనిచేస్తుంది అనమాట. ఆకులు, తీగ, కాండం అన్నీ కూడా బాగా పనిచేస్తాయి. ఈ ఆస్తమా, సైనస్, బ్రీతింగ్ ఇష్యూ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తుందంట. అందుకని నేను ఇది ఇంకా ఒక 21 డేస్ వాడదాము అనుకుంటున్నాను. వాడాక ఎలా ఉంటుందో మీకు మళ్ళీ నేను చెప్తానండి. ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం అనమాట. మన డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా, గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వీటికి కూడా బాగా పనిచేస్తాయంటండి. బాడీ పెయిన్స్ కానీ, బాడీలో వాపులు ఇలాంటివన్నీ కూడా, అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, స్కిన్ ఎలర్జీస్ ఇలాంటి వాటికి మొత్తం అన్నీ కూడా tippateega అంటే శరీరంలో ఉన్న తిప్పలన్నింటినీ కూడా పోగొట్టేస్తుంది అనేసి అప్పట్లో అనేవారంట.
దీని గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు ట్రై చేయాలి అనుకుంటే స్టార్టింగ్ ఒక 2-3 కాండం పుల్లలు, అదే తీగలు లేదంటే ఆకులు వేసి ట్రై చేయండి. మీకు బాగానే ఉంది అనిపిస్తే కంటిన్యూస్ చేయొచ్చు. ఏవైనా ఇలాంటివి వాడాలి అనుకుంటే కొత్తగా మీరు ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, పాలిచ్చే తల్లులు కానీ, లేదా దీర్ఘకాలిక వ్యాధులు ఉండి మెడిసిన్స్ ఎక్కువగా వాడుతుంటారు కదా, వాళ్ళు ఎవరైనా కూడా ఒకసారి మీ డాక్టర్ని సంప్రదించి ఇలాంటివి తీసుకోండి. మీరు డైరెక్ట్గా ఎలాగైతే యూజ్ చేయొద్దు. మనకి జలుబు దగ్గు వచ్చినప్పుడు ఇది ఆవిరి కూడా తీసుకోవచ్చు ఏంటంటే, కొంచెం నీళ్ళు బాగా మరిగించి అందులో తులసి, ఈ tippateega వేసి మనం ఆవిరి పడితే చాలా మంచిగా మనకి రిలీఫ్ ఇస్తుందంట. దీన్ని మనం పొడిలా కూడా చేసుకోవచ్చు. ఆ పొడిలో కొంచెం తేనె వేసుకొని మనం చిన్నపిల్లలకి ఇవ్వచ్చు. అంటే బిలో 3 ఇయర్స్ పిల్లలకైతే ఇవ్వకూడదండి. 3 ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే మనం కొంచెం కొంచెంగా క్వాంటిటీ అయితే ఇవ్వచ్చంట. ఈరోజు ఉదయం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది ఏంటంటే 2 డేస్ అలా షూట్ చేసిన వీడియో అనమాట. మధ్య మధ్యలో క్లిప్స్ అన్నీ కూడా అలా చేశాను. ఇది మంగళవారం రికార్డ్ చేసిన వీడియో అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చేశాను. నేను కూడా అదే తిన్నాను అనమాట. ఇంట్లో మా ఆయన కూడా అదే పెట్టాను. లంచ్ బాక్స్కి వచ్చేసి చికెన్ ఫ్రై చేసి పెట్టాను. నేనైతే నాన్ వెజ్ తినట్లేదండి, చెప్పాను కదా సప్త శనివారం పూజ చేసుకున్నానని. ఇంకా పూజ అయిపోయింది. కాకపోతే మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, ఇంకా స్వామివారికి ఏదైనా నేను నైవేద్యం పెట్టుకుని ఆ తర్వాత టెంపుల్లో కానీ ఇంట్లో కానీ పెట్టుకొని తర్వాత తిందామని చెప్పి ఇంకా నాన్ వెజ్ అయితే అది కంప్లీట్ అయినంత వరకు తినకూడదని అనుకున్నాను అనమాట. ఇంకా ఈలోగా వీధిలోకి అయితే పాలకూర వచ్చింది. ఇంకా పాలకూర, ఆకుకూరలు ఏవైనా ఇలా ఫ్రెష్గా ఉండాలంటే అందులో పాడైపోయినవి ఇలాంటి పుల్లలు లాంటివి గడ్డి ఏమైనా ఉంటే అవి తీసేసి నీట్గా మనం ఒక కాటన్ క్లాత్లో చుట్టి ఏదైనా ఎయిర్ బాక్స్లో పెట్టామనుకోండి, వారం రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఆకుకూరలు, కూరగాయలు ఏవైనా కూడా మెయిన్గా ఆకుకూరలు తొందరగా పాడైపోతాయి కదా, వాటికైతే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఈ మధ్య అయితే నా హెయిర్ అయితే చాలా పాడైపోయిందండి. ఎక్కువగా తలస్నానాలు చేయడం వల్ల ఎందుకో మరి తెలియదు కానీ హెయిర్ అయితే బాగా డ్యామేజ్ అయిపోయిందనమాట. ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడం, ఇంకా డాండ్రఫ్ ఎక్కువగా ఉండడం ఇలాంటివన్నీ అయింది. నేను అప్పటి నుంచి ఒక 2 వీక్స్ నుంచి ఇలా ట్రై చేశాను. నాకైతే కొంచెం రిజల్ట్ బాగానే ఉందనిపించింది అనమాట. అప్పటి నుంచి కూడా ఇలా వాడుతున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను అనమాట. ఎప్పుడు చేసినా ఎక్కువగా చేసుకోనండి, కొంచెమే చేసుకుంటాను. ఒక 2 సార్లు రాసుకోవడానికి సరిపోతుంది అనమాట. కొంచెం కొబ్బరి నూనెలో కొన్ని మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొంచెం గోరింటాకు, అలాగే ఉసిరికాయ ముక్కలు కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో మనం మరిగించామనుకోండి, చక్కగా మెంతులు అనేవి మనకి డార్క్ కలర్ వస్తుంది. కరివేపాకు కూడా మనకి తెలిసిపోతుంది అన్నమాట, ఇలా క్రిస్పీగా అవుతుంది. ఆ టైంలో మనం ఆపేయాలి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఏదైనా ఒక గ్లాస్ జార్లో కానీ ఒక బౌల్లో కానీ ఎందులో అయినా ఒక స్టోర్ చేసుకొని ఇందులో మనం ఇంకా ఒక కొంచెం ఆముదం, ఒక 1-2 స్పూన్లు ఆముదం కూడా కలిపామనుకోండి, మన జుట్టు చాలా బాగుంటుంది అనమాట. మన జుట్టులో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ ఇంగ్రీడియంట్స్ వాడడం వల్ల తగ్గుతాయి అనుకుంటా. నేనైతే ఇది రాసినప్పటి నుంచి కూడా నాకు కొంచెం అయితే హెయిర్ ఫాల్ తగ్గింది, జుట్టు కొంచెం మెత్తగా కూడా అనిపిస్తుంది అనమాట. కొంచెం డ్రైగా అయిపోయింది అప్పుడంతా కూడా. ఇప్పుడు ఏంటంటే జుట్టు కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట. బాగా పాడైపోయిందండి అసలు, నేను కేర్ తీసుకోవడం మానేశాను హెయిర్కి అయితే.
అవి ఎప్పుడైతే ఇలా రాయడం మొదలుపెట్టానో అప్పటి నుంచి కొంచెం జుట్టు ఊడడం అయితే తగ్గింది. ఇంకా కంటిన్యూస్ చేయాలి. చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్తాను మీకు కూడా. దీన్ని మనం గోరువెచ్చగా ఉండేటప్పుడు ప్రతి పార్ట్కి కూడా ఇలా గ్యాప్ ఇలా పాయల్లా తీసి మనం అందులో మొత్తం కుదుల నుంచి చిగుల వరకు రాసి కొంచెం మసాజ్ చేయాలండి. వేళ్ళతో మొత్తం కిందకి పైకి అంతా మసాజ్ చేసి నైట్ పట్టించేసి ఉదయం తలస్నానం చేసాం అనుకోండి, హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. న్యాచురల్గా ఇంట్లోనే హెన్నా చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మీకు తప్పకుండా చూపిస్తాను ఎలా చేసుకున్నాను ఏంటనేసి. హెన్నా పెట్టుకుంటే మన హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అది కూడా చేద్దాం. ఇక్కడ నేను నా లంచ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం కొంచెం చూస్తున్నారు కదా, ఆ గ్లాస్లో బియ్యం పప్పు ఒక 3 వంతులు బియ్యం ఒక వంతు పప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటున్నాను. మనం పప్పు బియ్యం నానబెట్టుకుంటే మంచిగా కుక్ అవుతాయి. అలాగే పప్పు ముందుగా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే గ్యాస్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా, బ్లోటింగ్ ఇలాంటివి ఏవైనా ఉంటే మనకి ఆ సమస్యలు రావన్నమాట. యాక్చువల్గా అయితే నేను పప్పు ఒకటే ఫస్ట్ నానబెట్టుకుంటాను. ఈరోజు పప్పు బియ్యం కలిపి ఒక ఎక్కువ టైం లేదు, ఒక గంటే ఉంది కనుక అవి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. మిల్లెట్స్ ఎక్కువగా తినేదాన్ని కదండి. ఒక కంటిన్యూస్గా ఒక 2-3 మంత్స్ అయితే మిల్లెట్స్ నేను తిన్నాను. ఇంకా తిన్న తర్వాత నాకు రిజల్ట్ అయితే బాగా అనిపించింది. అంటే చాలా వెయిట్ లాస్ అయ్యాను. ఇంకా ఊరెళ్ళాను కదా, ఊరెళ్ళిన తర్వాత అందరూ కూడా ఏంటి ఇలా తగ్గిపోయావు, హెల్త్ ఏమైనా బాగాలేదా, ఏంటి ఇలా పాడైపోయావు అన్నారు. అంటే మనం ఆటోమేటిక్గా కొంచెం సన్నపడ్డామంటే ఫేస్ కొంచెం పీకిపోయినట్టు పాడైనట్టు ఉంటుంది కదా. వాళ్ళందరూ ఏమనుకుంటే ఏమైనా పాడైపోయావు, హెల్త్ బాగాలేదా ఇలా అని అన్నారు. నాకు ఇంకా అనిపించింది ఇంకెలా ఉంటే సరిపోద్ది, ఇంకా తగ్గానంటే పేషెంట్లో ఉంటానని చెప్పి మిల్లెట్స్ అయితే తినడం కొన్ని రోజులు ఆపుదాం అనుకుంటున్నాను అండి. ఈరోజు మార్నింగ్ ఏంటంటే నేను లంచ్లోకి నాన్ వెజ్ చేశానని చెప్పాను కదా, ఇంకా నేను తినట్లేదు కనుక ఈరోజు నా కోసం అని చెప్పి ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కిచిడీలా చేసుకుంటున్నాను అనమాట. పప్పు బియ్యం నానబెట్టాను కదా, ఇంట్లో కూరగాయలు ఏముంటే అవి, క్యారెట్ ఏం లేవు, ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను. బీన్స్, టమాటో, అలాగే కొంచెం ఆకుకూర ఉంది. ఈ మూడు వేసుకొని చేసుకుందాం అని చెప్పేసి. ఏం లేదు, మామూలుగా కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి నచ్చే వాళ్ళు నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకొని అందులో కొంచెం వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి ఎక్కువగా కొట్టి వేసుకోండి. వెల్లుల్లి మన నడుముకి మంచిది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది వెల్లుల్లి. అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కూడా తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కూరగాయలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇంకా వేపుకోండి. అవి వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యం కూడా వేసుకోవాలి. ఎవరైతే రైస్ ఎక్కువగా తినకూడదు అనుకుంటున్నారో వాళ్ళైతే ఇలా చేసుకోండి. మనకి రైస్ తక్కువగా పడుతుంది, అలాగని మనం ఆకలితో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కూరగాయలు ఎక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది, రైస్ తక్కువ వస్తుంది. మిగతావన్నీ కూడా వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్కువగా ఉంటాయి. అన్నీ ఈక్వల్ పోర్షన్లో ఉంటాయి అన్నమాట. మనకి అన్నం మామూలుగా విడిగా వండుకున్నాం అనుకోండి, మనకి అంత ఎక్కువ తినలేము, ఎందుకంటే కర్రీలు ఒట్టిగా అంత ఎక్కువ తినలేము. అంత దాని అవి తినడం కోసం చెప్పి అన్నం మరి కొంచెం ఎక్కువ తింటాము. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో, రైస్ తక్కువగా తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఇలా కిచిడీ ఇలా ట్రై చేయండి. కిచిడీ అయితే మనకి అన్నీ కూడా ఈక్వల్ పోర్షన్లు ఉంటాయి, ఆకలితో ఉండాల్సిన అవసరం లేదు, కడుపు నిండా తినొచ్చు, అన్ని రకాల పోషకాలు అందుతాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా చక్కగా తినొచ్చు అనమాట.
ఎక్కువగా కిచిడీలు పిల్లలకి పెడుతూ ఉండండి. ఎందుకంటే పిల్లలు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తినడానికి ఎక్కువగా నచ్చరు కదా. పిల్లలకి వారంలో ఒక 2 సార్లైనా ఇలా కిచిడీలు చేసి పెట్టారనుకోండి,
వాళ్ళకి చక్కగా అన్ని రకాల పోషకాలు అందుతాయన్నమాట. చాలామంది పిల్లలు అయితే ఇలా తినడానికి అయితే నచ్చరు కదా వెజిటేబుల్స్, ఆకుకూరలు. అలాంటి వాళ్ళకి కామ్గా ఇలా పెట్టేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలు తిన్న వాళ్ళకి కొంచెం జీడిపప్పు ఫ్రై చేసి వేయండి ఇంకా టేస్ట్ కోసం. నేనైతే ఎక్కువగా మసాలాలు ఏం వేయలేదు, జస్ట్ సింపుల్గా చేసుకున్నాను. ఇంట్లో లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకొని తినొచ్చు, లేదా మజ్జిగైనా తాగేయండి. పెరుగు కానీ మజ్జిగ కానీ వాడితే మనకి మంచిదనమాట. నా లంచ్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసేసాను. ఇంకా తర్వాత నేనైతే ఇవి ఆన్లైన్లో బుక్ చేశానండి. లక్కీ బట్టలు చాలా ఉన్నాయి మీకు తెలుసు కదా, ఎందుకంటే అవి ఇక్కడ తను ఉండట్లేదు, తను వేయట్లేదు. ఇందులో ఏంటంటే మేము ఉన్న ఇంటికి వార్డ్రోబ్స్ ఏం లేవండి, జస్ట్ సెల్ఫ్లు అయితే ఉన్నాయి అంతే. అలా బట్టలు ఉండడం వల్ల ఏంటంటే అలా దుమ్ము పేరుకుపోతున్నాయని చెప్పి నేనేంటంటే ఇవి ఆర్డర్ చేశాను అనమాట. చాలా తక్కువ ప్రైసే పడిందండి ఇవి. నాకు 6 కలిపి 200 బిలోయే వచ్చాయండి. మనకి వర్తబుల్ అనిపించింది, ఎందుకంటే ఒక్కొక్కటి 20 to 30 rupees మధ్యలోనే వచ్చింది. క్వాలిటీ విషయానికి వస్తే మరీ ఎంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదండి. మనం పెట్టే అమౌంట్కి అయితే వర్తబుల్ అనిపిస్తుంది. ఎందుకంటే బిలో 30 రూపీస్కే మనకి వస్తుంది అనమాట. 25 to 30 రూపీస్కి వస్తుంది హ్యాపీగా. నాకైతే ఒక్కొక్క బ్యాగ్లో కూడా ఒక 10 టాప్స్ వరకు చూసుకుంటే 10 టాప్స్ పైనే పట్టాయి. పెద్ద పెద్ద లెహంగాలు ఇవి అయితే ఒక 6 పేర్స్ వరకు పట్టిందనమాట. ఇంత తక్కువ ప్రైస్లో బాగానే ఉన్నాయండి. చక్కగా నేనైతే టాప్స్కి టాప్స్ సెపరేట్ చేశాను, లెహంగాలు లెహంగాలు, ఫ్రాక్స్ ఫ్రాక్స్, నైట్ వేర్ అలా సెపరేట్ చేసి లక్కీ అయితే అన్నీ కూడా సెపరేట్ చేసుకున్నాను. నాకు ఇప్పుడు ప్రశాంతంగా అనిపించింది అనమాట. లేదంటే కబోర్డ్ అంతా ఫుల్ నిండిపోయింది, ఒకటి తీస్తే ఒకటి పడిపోతున్నాయి. ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అనమాట. మనం సెపరేట్గా ఈజీగా దేనికది సెపరేట్ చేసుకోవచ్చు. సారీలు, లంగాలు, నైటీలు ఇలా మనం దేనికది పెట్టుకోవచ్చు నీట్గా. బాగానే ఉంది. మీకు ఇది కావాలనుకుంటే నేను వ్యూ ప్రోడక్ట్లో లింక్ ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. ఇది ప్రమోషన్ ఏం కాదండి, మీరు ప్రమోషన్ అనుకోవచ్చు. జస్ట్ నేను తీసుకున్నవి మీకు యూజ్ అవుతుందని చూపిస్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కూడా అడిగారు, సుధారాణి గారు ఇంకా ఎవరో నాకు పేరైతే గుర్తులేదు కానీ ఆ సుధారాణి గారు అయితే అడిగారు, అది నాకు గుర్తుంది. ఏంటంటే వాళ్ళ ఇంట్లో అంటే కిచెన్లో కూడా అలాగే బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పారనమాట. కబోర్డ్స్ తక్కువగా ఉండే వాళ్ళ మనం ఏంటంటే కొంచెం స్మార్ట్గా ఆలోచించాలి, స్మార్ట్గా ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కటి మొత్తం ఇల్లంతా పే చేయకుండా ఏవి అవసరం, ఏవి రెగ్యులర్గా తీసుకుంటాము అనేవి ఒకవైపు అందుబాటులో పెట్టుకోండి. ఎప్పుడు రెగ్యులర్గా తీయము, ఎప్పుడో చేస్తాము ఒక 6 నెలల పాటు ఏమంటే అవన్నీ కూడా ఒక కాటన్ బాక్స్లో కానీ లేదా ఇలాంటి బ్యాగ్స్ ఏమైనా యూజ్ చేసుకొని మీరు సపరేట్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ పైన మీకు ఒక పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి ర్యాక్స్ అయితే మనకి ఆన్లైన్లో బిలో 500కే దొరుకుతాయి అనమాట. ఇలాంటివి యూజ్ చేసి మీరు చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. కబోర్డ్స్ లేకపోయినా ఇల్లు చిన్నదైనా కూడా ఇలాంటివి స్మార్ట్గా మనం యూజ్ చేసి మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇంకా ఏవైనా పాతవి అలా పడి ఉంటే వాటిని అలా ఉంచొద్దండి, మనకి ఎక్కువ క్లటర్ ఎక్కువైపోతుంది అనమాట. ఏవైతే మీరు వాడట్లేదో అవి తీసి ఎవరికైనా ఇచ్చేయండి. అలాంటప్పుడు మనకి కొంచెం క్లటర్ ఎక్కువగా లేకుండా ఉంటుందన్నమాట. కిచెన్లో కూడా మాకు ర్యాక్స్ ఎక్కువగా లేవు, ఏవైనా చెప్పండి ఎలా సర్దుకోవాలి ఏంటి అనేసి అన్నారు. ఎలా సర్దుకోవాలంటే మీకు అవసరమైనవి మాత్రమే ఉంచుకోండి. ఎక్కువ సామాన్లు అయితే ఉంచుకుంటే మీరు సర్దినా సర్దినట్టయితే ఉండదు. ఏవైతే అవసరం అనుకుంటారో అవి బయట పెట్టండి, అవసరం లేనివి కబోర్డ్ పైన పెట్టేయండి, ఏవైనా కాటన్ బాక్స్లో కానీ ఏవైనా పెట్టుకోండి. ఇంకా వాటికి కూడా నేను ఇక్కడ కొన్ని స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివి యూస్ చేసినంటే మీకు స్మార్ట్గా నీట్గా ఉంటుంది, కిచెన్ ఆర్గనైజింగ్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఈ ర్యాక్స్ అయితే మనకి చాలా అయితే పడతాయి. ఇవి మనకి బిలో 500 లోకే వస్తాయి. మొత్తం మనకి కిచెన్లో ఉన్న సామాన్లన్నీ కూడా నీట్గా సర్దుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అండర్ సెల్ఫ్ స్టోరేజ్ బాస్కెట్ అనమాట. మనకి సెల్ఫ్లకి ఇలా పెట్టేసుకోవడం అనమాట ఈజీగా. ఈ బాస్కెట్ మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైతే సెల్ఫ్లు లేవో వాటికి బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివన్నీ మనం యూజ్ చేసి స్మార్ట్గా ఇంటిని అయితే కిచెన్ని అందంగా పెట్టుకోవచ్చు. బిలో మీకు అవన్నీ కూడా 1000లోనే అవన్నీ కూడా ఈజీగా ఒక 2-3 సెల్ఫ్లు అయితే వచ్చేస్తాయండి. వాడుకొని నీట్గా ఆర్గనైజ్ చేసుకోండి. మీకు కావాలంటే ఆ ప్రోడక్ట్స్ నేను వ్యూ ప్రోడక్ట్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే కొన్ని సామాన్లు కొనడం కోసం చెప్పి సూపర్ మార్కెట్కి వచ్చాను అనమాట. నేనైతే ఏవైతే కొనాలనుకుంటున్నానో అవి ముందే గుర్తున్నప్పుడల్లా రాసుకొని పెట్టుకుంటాను. ఈ అలవాటు చేసుకోవడం చాలా మంచిది అనమాట. మీకు కూడా ఈ అలవాటు ఉంటే ఓకే, లేదు అంటే అలా అలవాటు చేసుకోండి. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే కాల్షియం ఐరన్ ట్యాబ్లెట్స్ అండి. ఏంటి కాల్షియం ఐరన్ ట్యాబ్లెట్స్ ఎలాగా పొడి చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను కొన్ని వీడియోస్ ముందు తులసి కుండీకి అయితే పెయింట్ చేశాను కదండి, శంకుచక్ర గోవిందనామాలు. ఆ వీడియోలో మీకు చూపించాను కదా, మా తులసి అమ్మవారు ఎందుకో తెలీదు ఎక్కువగా ఎదగట్లేదని చెప్పి ఆ వీడియోలో చూపించాను కదండి. ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి. చాలా సన్నగా ఒకే ఒక్కటి ఇలా ఉండేదనమాట. ఎప్పుడైతే నేను నా దగ్గర ఎక్స్పైర్ అయిపోయిన కాల్షియం ఐరన్ ట్యాబ్లెట్స్ ఉన్నాయన్నమాట, జస్ట్ ఊరికనే ట్రై చేద్దామని చెప్పి ఒకసారి పొడి చేసి వేసాను అనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా ఎంత చక్కగా వచ్చిందండి. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఆకులు అవి తగ్గాయి, కానీ వేసిన తర్వాత నేను ఈ మధ్య ఊరు వెళ్ళడం అంత అయిపోయింది. మీకు ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటున్నాను, చూపించలేదు. కానీ అప్పటి నుంచి కూడా నేను వారం వారం కూడా ఈ 2 ట్యాబ్లెట్ ప్రతి వారానికి అది ఇది కలిపి 2 ట్యాబ్లెట్స్ వేసేసాను అనమాట. ఇలాగా నాకైతే దీనివల్ల అనిపిస్తుంది. ఎందుకంటే 1 ఇయర్ నుంచి కూడా నా తులసి అమ్మవారు చక్కగా గ్రోత్ అయితే ఎక్కువగా లేదండి. అంతకుముందు చాలా నాయుడుపేటలో ఉండేటప్పుడు చాలా గుబురుగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అసలు చాలా పాడైపోయింది అనమాట. నాకైతే ఈ టిప్ బాగా యూజ్ అయింది అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? లేదు అంటే ట్రై చేయకపోతే ఒకసారి ఏదో ఒక మొక్కలకి ట్రై చేసి చూడండి. ఏమైనా ఎక్స్పైర్ అయిపోయినా ఇలాంటి ట్యాబ్లెట్స్ ఉంటే నాకైతే బాగా వర్క్ అయింది అనిపిస్తుంది అనమాట. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇది వేయడం స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది అనమాట. అందుకని మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. వెంటనే నేను ఏది రిజల్ట్ తెలియకుండా షేర్ చేసుకోకూడదు కదా.
అది
చక్కగా చిగుళ్ళు పెట్టి కొమ్మలు వేయడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు అనిపించింది అనమాట ఇది బాగా పనిచేస్తుందని. అప్పటి నుంచి నేను వారం వారం వేయడం స్టార్ట్ చేశాను. నాకైతే బాగుంది అనిపించింది. మీకు ఒకవేళ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్రతిరోజు క్లీనింగ్లో ఒక 10 మినిట్స్ రూల్ అయితే నేను పెట్టుకుంటాను, సంగతి తెలుసు కదండి. ఈ 10 మినిట్స్లో ఈ రోజు ఏంటంటే ఎంతవరకు అయితే అంతవరకు క్లీన్ చేద్దామని చెప్పి ఇంకా ఈరోజు కిచెన్ దగ్గర ఇవన్నీ కూడా తీసి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూసినవన్నీ కూడా నేను చేసినవండి. ఆ చిన్న వినాయకుడు అది ప్రమిదతో వినాయకుడు చేసింది, అదైతే 2 ఇయర్స్ అయిపోయింది, 2 ఇయర్స్ పైన అయింది అనుకుంటా. ఇంకా తర్వాత ఈ మంకీస్ ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అప్పుడైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేదండి చేసుకోవడానికి.
ఇంకా 10 మినిట్స్ మనం క్లీన్ చేసుకుంటే చాలు. రోజుకి ప్రతిరోజు ఒక్క 10 మినిట్స్ ఒక్క సెల్ఫ్ అని పెట్టుకుంటే మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందన్నమాట.
నేను
ఈ 10 మినిట్స్ రూల్ ఫాలో అయినప్పటి నుంచి నాకైతే చాలా మార్పు కనిపిస్తుందండి. మనం చెయ్యాలి అనుకుంటే అబ్బా ఎంత పనా చెయ్యాలా అనుకుంటాం. లేదు ఒక్క 10 నిమిషాలని ఒక 10 నిమిషాలు టైం చూసుకోండి, ఒకసారి టైమర్ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మన మైండ్ ఏంటంటే కష్టంగా ఫీల్ అవ్వకుండా 10 నిమిషాలే కదా చేసేద్దాం అనేసి ఈజీగా చేసేస్తాం అనమాట. లేదు అనుకుంటే అబ్బా క్లీన్ చేయాలి ఇది చేయాలి అనుకొని మనం ఎలా ఎక్కువగా ఆలోచించి పనిని చిన్న పని అయినా ఎక్కువగా ఆలోచిస్తాం. ఒకసారి మీరు కూడా ఇది టిప్ ఫాలో అవ్వండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇదైతే రేపటి లంచ్ బాక్స్ కోసం అండి. లంచ్ బాక్స్ కోసం ఇంకా చిక్కుడుకాయలు ఇలాంటివి ఏమైనా ముందుగా చిక్కుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి పని అనేది ఈజీ అయిపోతుంది అనమాట. స్టీమ్ చేసుకుని వండుకుంటే ఇంకా మనకి తొందరగా కుక్ అయిపోతాయి, ఇంకా అందులో ఉన్న పోషకాలు కూడా పోకుండా ఉంటాయి అనమాట. నేనైతే కొన్ని కొన్ని వంటలు ఎక్కువగా స్టీమ్ చేసి వండుతూ ఉంటాను, అన్నీ కాదులేండి, కొన్ని అయితే అలా చేస్తూ ఉంటాను అనమాట. దానివల్ల రుచి కూడా బాగుంటుంది మనం స్టీమ్ చేసుకొని వండుకోవడం వల్ల. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయింది అనిపిస్తే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ మనసుకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు ఇచ్చే ఆ వాల్యుబుల్ కామెంట్ కూడా ఇచ్చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.